అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు ముందుకి మకర రాశి జనవరి మాస ఫలాలు చెప్పబోతున్నాను. ఈ రాశి వారికి ఈ మాసం ఏలినాటి శని వల్ల కొద్దిగా అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగకపోవడం వల్ల వీరికి కొంత నిరుత్సాహం, నిరాశ, నిస్పృహలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. చింతించకండి. గురుబలం కొద్దిగా పెరగడం వల్ల మీకు కొంత అనుకూలం కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అనుకూలమైన మీరు గృహం కొనుగోలు చేసే ప్రయత్నాలలో ముందడుగు వేస్తారు. ఇంటి నిర్మాణం చేయాలనుకుంటున్న వారికి లోన్స్ శాంక్షన్ అవ్వడం, అలాగే మొదలు గృహం ప్రాసెస్ చేయడము, ఇవన్నీ జరుగుతాయి. కుటుంబంలో ఒక శుభవార్త శ్రవణం మిమ్మల్ని ఆనందింపచేస్తుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. విద్యార్థులకి మంచి విద్య ప్రాప్తం కలుగుతుంది. ఇంట్లో మీరు కొత్త వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ మాసం అత్యద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. ఆదాయం పలు విధాలుగా వచ్చినా ఖర్చులు కూడా అంతకంటే ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు మీరు ఆదాయానికై కొంత ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. రావాల్సిన ధనం ఏదైతే ఉంటుందో అది సకాలంలో అందక కొంత ధనానికై ఎక్కువగా ఎదురు చూసే అవకాశాలు ఉంటాయి. ధన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో కొంత సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో అశాంతి, కలహ సూచనలు ఎక్కువగా ఉంటాయి ఈ మాసం ఈ యొక్క మకర రాశి వారికి. వీరికి ఏదైతే చతుర్థంలో ఒక గురుడు సంచారం వలన కొంత రియల్ ఎస్టేట్ రంగం వారికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. కొనుగోళ్ళు ఎక్కువగా వాళ్ళ యొక్క ఫ్లాట్స్ కానివ్వండి, ప్లాట్స్ కానివ్వండి, ఫైనాన్స్ బిజినెస్ చేసేవారికి అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది ఈ మాసం. Thank you.